రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేల కొలది వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో తండ్రి, ఈ దినము వరకు తండ్రి మమ్మల్ని కాపాడుతూ బ్రతికిస్తూ రక్షిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, ఈ సాయంకాల సమయంలో ప్రభువా మీ చెంతకు చేరి తల వంచి ప్రార్థిస్తుండగా తండ్రి, మా ప్రతి ప్రార్థన మీ సన్నిధికి చేరుతుందని మేము నమ్ముచున్నాం తండ్రి. ప్రతి ప్రార్థనకు మీరు ప్రతిఫలం దయచేశారని మేము నమ్ముచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా నాయన, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా సొంత గృహాలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, గృహము విత్తము యెహోవా ఇచ్చు బహుమానం నాయన. ఇదిగో తండ్రి, మంచి గృహాన్ని దయచేయండి నాయన. ఇదిగో ప్రభా, గృహం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మంచి ఇల్లునివ్వండి నాయన. ఇదిగో ప్రభా, ఈ లోకంలో ఉండంగా తండ్రి ఒక కుటుంబానికి నాయన, ఇదిగో ప్రభా, జీవించడానికి ఆహారం ఎంత ముఖ్యమో తండ్రి, వస్త్రం ఎంత ముఖ్యమో ప్రభా, గృహం కూడా అంతే ముఖ్యం తండ్రి, మీకు తెలుసు నాయన. ఇదిగో తండ్రి, అలాగ ప్రభా సొంత గృహాలు లేక సొంత గృహం కట్టుకోవాలని ఆలోచన చేస్తూ ఇదిగో ప్రభా కలలు కంటున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. సొంతంగా తండ్రి కష్టార్జితము ద్వారా ప్రభా ఇదిగో తండ్రి వాళ్ళ గృహము కడుచుండగా ప్రభా, ఇదిగో తండ్రి ప్రతి పనిలో మీరు తోడుండండి నాయన. ఇదిగో తండ్రి, గృహము కొంతమంది కల నాయన, ఎప్పటికైనా తండ్రి సొంత గృహంలో నివసించాలి, సొంత గృహంలో ఉండాలి అని ఆశ కలుగుతుంది నాయన తండ్రి. ఇంకో జ్ఞాపకం చేసుకోండి నాయన. గృహాల కొరకు ప్రార్థిస్తూ కన్నీరు విడిచిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి మనసు ఎరిగిన తండ్రివి కదా తండ్రి. ఇగో ప్రభువా, మీ చిత్తమేమై ఉందో, మీరు ఎలాంటి గృహం వాళ్ళకి ఇవ్వాలని ఆశపడుతున్నారో ప్రభువా వారికి దయచేయండి తండ్రి. ఇగో తండ్రి, కృప చూపించండి తండ్రి. ఇగో ప్రభా, కుటుంబంతో సహా ప్రభా ఆ గృహంలో చేరి తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు ప్రార్థించుటకు మంచి అవకాశాన్ని దయచేయండి తండ్రి నీ బిడ్డలను. అలాగే తండ్రి, మరి ముఖ్యంగా తండ్రి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇగో ప్రభా, మంచి ఉద్యోగం దయచేయండి తండ్రి. ఇగో ప్రభా, యువకులను తండ్రి, అలాగే చదువు అయిపోయిన వారిని తండ్రి ఇగో జ్ఞాపకం చేసుకోండి ఆయన. మధ్య తరగతి వారిని జ్ఞాపకం చేసుకోండి ఆయన. బీదలను జ్ఞాపకం చేసుకోండి ఆయన. కుటుంబ పోషణ కొరకు తండ్రి ఒక మంచి ఉద్యోగాన్ని దయచేయండి తండ్రి. ఇగో ప్రభా, చదువుకున్నాను తండ్రి, చదువు వ్యర్థమైపోయింది తండ్రి బాధపడుతున్న ప్రతి యువకుడిని జ్ఞాపకం చేసుకోండి ఆయన. మంచి ఉద్యోగాన్ని వారికి దయచేయండి ప్రభా. ఇదిగో తండ్రి, కుటుంబానికి తండ్రి, తల్లిదండ్రులకు తండ్రి కిరీటముగా వారిని ఉండుటకు సహాయం దయచేయండి తండ్రి. ఇగో ప్రభా, మంచి ఉద్యోగాలను దయచేసి తండ్రి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుటకు సహాయం దయచేయండి ప్రభా. కృప చూపించండి ఆయన. మంచి ఉద్యోగం ద్వారా వారి కుటుంబానికి తండ్రి మంచి ఆసరాగా ఉంటకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కృప చూపించండి నాయన. ఇదిగో ప్రభా, మీరు ఇవ్వాలనుకుంటే తండ్రి మేము తండ్రి భరించలేనన్ని గొప్ప ఆశీర్వాదాలు ఇస్తారు తండ్రి. మేము తలుచుకోలేము నాయన. అంత గొప్ప తండ్రివి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా గృహాలు లేని వారి కొరకు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, తల వంచి ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డను ఆశీర్వదించండి నాయన. ప్రతి బిడ్డను పోషించండి తండ్రి.
మీ వరాలు ప్రోక్షించండి తండ్రి. ఇదిగో తండ్రి, ఇవ్వగల గొప్ప తండ్రి నాయన. ఇదిగో తండ్రి, మేము విశ్వాసంతో ఉన్నట్టుకు సహాయం దయచేయండి తండ్రి. విశ్వాసం తొట్టిల్లిపోకుండా, సాతాను మాలో క్రియ చేయకుండా తండ్రి మీ కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నమ్మకమైన స్థిర విశ్వాసం కలిగి తండ్రి మీ కృపా వరాలు మేము పొందుటకు సహాయము దయచేయమని ఈ రాత్రికాల సమయమున తండ్రి తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను హృదయాన్ని మీరు ముట్టి నమ్మకమైన విశ్వాసము దయచేసి మంచి ఉద్యోగాలను, మంచి గృహాలను దయచేసి పొందుకున్నారని నమ్ముచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.